Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
యాసంగి కొనుగోళ్లు సజావుగా సాగుతున్నాయా? అసలు తెలంగాణలో ఎంత పంట పండింది? అకాల వర్షాలతో నష్టం ఎంత? ప్రభుత్వం పంట దిగుబడి కొనుగోళ్లు బాగున్నాయని చెప్తుంటే ఫీల్డ్ లెవెల్లో పరిస్థితులు వేరేలా ఉన్నాయి అంటున్నారు ప్రతిపక్ష నేతలు.
యాసంగి పంట కొనుగోళ్లపై ప్రభుత్వం, ప్రతిపక్షం మధ్య విమర్శలు కొనసాగుతున్నాయి. ఈసారి రికార్డు స్థాయిలో పంట దిగుబడి వచ్చిందని ప్రభుత్వం చెబుతుంటే అకాల వర్షాలకు రైతులు ఆగమయ్యారు. ఆదుకోవాలని ప్రతిపక్షం అంటోంది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లై భవన్లో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. యాసంగి వరి పంట కొనుగోళ్లపై జిల్లా కలెక్టర్లతో సమీక్ష చేశారు. ఈ ఏడాది రాష్ట్రంలో యాసంగి సీజన్లో రికార్డు స్థాయిలో ధాన్యం ఉత్పత్తి అయిందన్నారు. ధాన్యం కొనుగోళ్లకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఇప్పటికే ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు కేంద్రాల్లో పూర్తి స్థాయిలో కొనుగోలు జరుగుతున్నాయని చెప్పారు ఉత్తమ్. ధాన్యం సేకరణకు ఎలక్ట్రానిక్ తూకం పరికరాలు, టార్పలిన్లు, వరి క్లీనర్లు, తేమ మీటర్లు, పొట్టు తొలగించే యంత్రాలు అందుబాటులో ఉంచామని చెప్పారు. తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల గన్నీ సంచులు కూడా రైతులకు అందుబాటులో ఉన్నాయన్నారు. దేశంలో వరి ఉత్పత్తి చేసే రాష్ట్రాల్లో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందన్నారు మంత్రి ఉత్తమ్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం వరి ఉత్పత్తి రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులకు చేరుకుందన్నారు. ఇందులో వానాకాలం అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి సాధించామని చెప్పారు. యాసంగి యాభై ఏడు లక్షల ఎకరాల్లో నూట ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అంచనా ఉందన్నారు. మౌలిక సదుపాయాల లోపాలను త్వరగా పరిష్కరించాలని కలెక్టర్లను ఆదేశించారు మంత్రి ఉత్తమ్. అకాల వర్షాలున్న చోట ధాన్యం సేకరణ వేగంగా జరపాలని సూచించారు. క్షేత్రస్థాయిలో రైతుల ఇబ్బందులు ప్రభుత్వానికి పట్టడం లేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. వడగళ్లు, ఈదురుగాలులతో కూడిన వర్షాలతో పంట నష్టపోయిన రైతులను పరామర్శిస్తున్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లాలో పర్యటించిన మాజీ మంత్రి హరీష్ రావు కల్లాల్లో తడిసిన ధాన్యం పరిశీలించి కొనుగోళ్లు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
వచ్చినాయి చింతమడకల.
Sir sir
నేను ఇప్పుడు మార్కెట్లో ఉన్నా ఐకేపీలా. కొద్దిగా మాట్లాడి వెంటనే ఏదన్నా మిల్లుకు టైఅప్ చేయి. నిన్న కూడా ఒక లారీ పోతే ఏదో ఐదు సంచులు తడిచినాయని వాడు సతాయించినట మిల్లోడు. చెప్పి జర ఇబ్బంది కాకుండా వెంటనే దించుకుంటట్టు ఒక లారీ పంపి, ఎందుకంటే కుట్టిన సంచులు ఇవి ఖరాబ్ అవుతాయి.
okay sir okay sir.
Lorry రావాలి, మిల్లోళ్ళకు కూడా నువ్వే పర్సనల్గా మాట్లాడి దించేటట్టు చూసుకో, తిప్పలు లేకుండా చూసుకో.
సరే సార్, సరే సార్.
ఇప్పుడు నేనేమో చింతమడకలనా, బట్ ఏడెనిమిది ఊర్లలో ఉంది ఈ సమస్య. ఒకసారి ఎక్కడెక్కడ ఉందో చూడు, ఎక్కడ కూడా ఏ ఊర్లో కూడా ఇబ్బంది రాకుండా చూసుకో.
సరే.
అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం మద్దతు ధరతో కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే గాలివానకు ఆగమైన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు.